ఇక మమ్మీ
లే అక్కడ లే. లేదు అక్కడ లేదు, వెళ్ళిపోయింది. లే లే లేక అక్కడ లే.
ఏ ఇప్పేసే బడే కానీ కానీ కూర్చో కూర్చో కూర్చో. వద్దులే, ఇప్పుడేం కానీలే. ఎవడైనా డమ్మీనేగా, ఏ షర్ట్ ఎవరికైతే ఏమైతే అని. రండి సార్, ఇటు మీరు కాదు, మళ్ళీ రావాలా?
మళ్ళీ
మీరులే, మీరు రండి.
పోదులే.
పోలేదా రమణ? ఇక్కడ నుంచి తీసుకో షార్ట్. Ready ready positions. ఈ నుంచి షార్ట్
ఇల్లు ఒకట ఇల్లు ఒకట ఎక్కడ స్కూల్ ఉందా?
అక్కడ చెట్ల దగ్గర నుంచి వస్తుంది, లేదా కొండ మీద నుంచి వస్తుంది, పైనుంచి కిందకి వస్తుంది.
అక్కడ ఏ స్కూలు?
పైనుంచి వస్తే బాగుంటుందా, కింద నుంచి వస్తే బాగుంటుందా? కింద నుంచి వస్తే బాగుంటుంది.
వివేకానంద.
సార్ పైనుంచి వస్తే సూపర్ ఉంటుంది సార్, అలా దిగుతా ఉంటే.
వివేకానంద అదిగో అదా
రైట్, చలో అక్కడికి వెళ్ళండి సార్, ఆ చివరికి వెళ్ళండి. బాటిల్ వద్దు, బాటిల్ ఇచ్చేసేయండి. మీరు బాటిల్ ఏముండదు.
దొండుంది దొండ
సార్ వచ్చి పంచి ఇట్లా వేసి
పంచే పంచేనా?
అట్టుపోతావా?
వేసి ఓకే.
అబ్బా అయ్య అబ్బా
ఇది తనకేసేయండి సార్, తనకేసి అన్నా అని చెప్పేసి కౌలించుకోవాలి.
అన్నా ఇట్లా లేపు లేపు.
అయ్య అబ్బా ఏంటిరా?
అక్కడ లేపలేరులే, లేపితే కింద ఉంటారు ఇద్దరు వెళ్ళి.
అయ్య అబ్బా
అక్కడ లేపితే ఇద్దరు పడిపోతారు కింద.
ఇద్దరు లేపలేకున్నారు, ఈయన ఒకటి లేపుతాడు వెళ్ళి. లేపంట. రెడీ.
అక్కడ లేపితే ఇద్దరు కింద పడిపోతాం, తర్వాత మనం లేపాల్సి వస్తుంది.
ఈ నుంచి ఇలా తీసుకురమ్మా, వస్తుందా?
Dummy character.
ఆ చివరికి వెళ్ళాలి సార్.
బీర్ బాటిల్ పట్టిన భగవాన్.
బాటిల్ ఆయన ఇస్తాడు, మందు ఆయన ఇవ్వాలి.
కదా.
ఓకే, వెళ్తాడు వెళ్తాడు, డైరెక్ట్ వెళ్తాడు. రెడీ, మీరు నిలబడి ఉండండి సార్, తాగి తాగుతున్నాను.
సైడ్ సైడ్ ఫోకస్ అంటే అక్కడ అంటే పెట్టు.
మీరు గన్ను ఎక్కడ చూపించద్దు, లోపల పెట్టేసుకో. ఇటు ఇటువైపు ఇటు ఇటు తిరగండి, తిరగండి, కొంచెం వెనక్కి ఉండండి. అది కొంచెం వెనక్కి దిగండి, దాన్ని దిగండి, అటు దిగండి, ఉంది కదా స్పేస్. అది ఇది కంఫర్టబుల్గా ఉండండి, ఓకేనా? రైట్, రెడీ. ఒక్క ఒక్క నిమిషం మీరు రిలాక్స్గా ఉండండి, షార్ట్ చేసినారు. రెడీ రెడీ పొజిషన్స్ సార్. ఇంకా పైకి వెళ్ళాలి, ఇంకా పైకి.
నిజంగా బీరైతే ఉక్కుంటుండ్రా ఇప్పటిదాకా? అవనా? నిజంగా బీరైతే ఇప్పటిదాకా ఉక్కుంటుండ్రా?
కూర్చోండి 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 కూర్చోండి. చెప్పులు మీ దగ్గర పెట్టుకోండి సార్. కూర్చోండి కూర్చోండి కూర్చోండి, నేను చెప్తున్నా.
వన్ ఫార్టీ కొట్టారు, వన్ ఫార్టీ కొట్టారు.
కూర్చోండి, ఆడ కూర్చో, ఆయన కూర్చోవచ్చు.
బా ఈయనే మంచి కంఫర్ట్
కూర్చో కూర్చో కూర్చో. ఇక్కడ అతను కూర్చోమని బరా, మళ్ళీ అందరికి రాళ్ళ మీదకి వెళ్ళిపోతే ఎట్లా? ఇక్కడే ఉంటుంది. రెడీ.
చెప్పా.
ఓటీలు మళ్ళా.
సిట్టింగ్ ఏంది సైడ్ చెప్పు ఏం మరి ఇటు అంటా ఉంటే.
సైడ్ సైడ్ తిప్పా అట్ట.
రాహుల్ ఖర్చు వేసుకో. Ready ready positions.
ఆయన కట్టుకున్నా నేను కట్టుకున్నా.
ఇంకొంచెం పైకి, ఇంకొంచెం పైకి.